శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ వశీకరణ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. వశీకరణ మంత్రము అంటే కనుక విడిపోయినటువంటి భార్యాభర్తలు, అన్నాతమ్ములు, అక్క చెల్లెళ్ళు లేదా తోడబుట్టిన వాళ్ళు, ఇట్లా స్నేహితులు, ప్రేమికులు ఎవరైనా సరే విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ కలుసుకోవటం కోసమైతే ఒక పవర్ఫుల్ పరిహారాన్ని, దానితో పాటుగా ఒక అద్భుతమైన వశీకరణ మంత్రం గురించి వీడియోలో తెలియజేయబోతూ ఉన్నాను. ఫస్ట్ టైం ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఎదురయ్యేటువంటి సమస్య, ఎందుకంటే ఏదో ఒక రకంగా ఆస్తుల గురించి అయితే కనుక తోడబుట్టిన వాళ్ళు, అన్నతమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇట్లా తల్లిదండ్రులతో సహా పిల్లలకి విభేదాలు అనేవి వస్తూ ఉన్నాయి ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో. అలాగే భార్యాభర్తలకైతే అస్సలు చెప్పే పని లేదండి. ఎందుకంటే కనుక చిన్న చిన్న వాటికే గొడవలు పడుతూ విడిపోతూ ఉన్నారు ఈ రోజుల్లో. అట్లా విడిపోయి ఉన్నట్లయితే కనుక తిరిగి మళ్ళీ కలుసుకోవాలి అని మనసులో ఉండి తిరిగి కలుసుకునేటువంటి మార్గం దొరకక బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని మీరు ఇలా జపించి చూశారంటే కనుక మీరు కోరుకున్న వ్యక్తి మీ కౌగిట్లో ఉంటారనమాట. మీ తోడబుట్టిన వాళ్ళు, మీ యొక్క అన్నతమ్ములు, మీ అక్క చెల్లెళ్ళు అయితే ఖచ్చితంగా తిరిగి కలుసుకొని ఇంతకు ముందులాగా సంతోషమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. కాబట్టి మనకి దీనికి కావలసినది ఒకే ఒకటండి, రాళ్ల ఉప్పు. దీనినే దొడ్డు ఉప్పు అంటాము. చాలామందికి తెలుసు. రాళ్ల ఉప్పుతో ఎన్నో పరిహారాలు, ఎన్నో రెమెడీస్ అనేది మనం చేస్తూ ఉన్నామన్నమాట. ఎందుకు అంటే కనుక ఉప్పుకి ఉన్నటువంటి చాలా చాలా పవర్ అనేది అంత శక్తివంతమైనది. ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాము. కాబట్టి ఈ ఉప్పుతోటి ఈ పరిహారాన్ని చేయటం వలన ఎలాంటి సమస్యల్లో ఉన్న భార్యాభర్తలైనా, అన్న చెల్లెళ్ళైనా, లేదా ప్రేమించి వివాహం చేసుకోవాలి అనుకుని విడిపోయినటువంటి ప్రేమికులైనా సరే, ఎవరైనా సరే ఖచ్చితంగా తిరిగి కలుసుకుంటారు. అయితే దీనిని చెడుగా వేరొకరి భర్తని సొంతం చేసుకోవటం కానీ, వేరొకరి భార్య కోసం కానీ, మీకు సంబంధం లేని వ్యక్తులతో మీరు ఇలాంటి ప్రయోగాల గురించి అయితే అస్సలు చేయవద్దండి. అలాంటి వాటికి ఇలా అమ్మవారికి సంబంధించిన మంత్రాలు అనేవి కూడా అస్సలు పనిచేయవు. ఏదైతే మన సంకల్పం గట్టిగా ఉంటుందో, మనం కోరుకునే కోరికలో నిజాయితీ అనేది ఉంటుందో, అప్పుడే మీరు కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుంది.
నిస్వార్థంగా మీ జీవితానికి సంబంధించి మీ కుటుంబంలోని కలహాలు పోవటానికి, మీ తోడబుట్టిన వారితో అన్యోన్యంగా అంటే ఇంతకు ముందులాగా సంతోషంగా గడపటానికి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కోసమైతే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఎవరు ఎవరి కోసమైనా స్త్రీలైనా పురుషులైనా ఈ యొక్క పరిహారాన్ని చేస్తూ ఈ మంత్రాన్ని జపించవచ్చు. అయితే వేరే రిలేషన్స్ కోసమైతే అస్సలు చేయవద్దు, చేసి బాధపడవద్దండి. ఇప్పుడైతే కనుక ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీరు రాళ్ల ఉప్పు అనేది తీసుకొని చేతితో మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. దానికన్నా ముందుగా మీరు ఏ సమయంలో జపించాలి, మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి సందేహం అయితే రావచ్చండి. మీరు ఈ యొక్క మంత్రాన్ని సాయంత్రం పూట పడుకోబోయే ముందుగా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా 3 రోజులు కానీ 5 రోజులు కానీ 9 రోజులు కానీ చేయండి. ఎందుకంటే ఏది కూడా ఒక్క రోజులో జరగలేదు అని ఆశపడటం, బాధపడటం అనవసరం అండి. మనం ఎన్నో రోజులు కష్టపడి ఎంతో ఎదురు చూసి ఉంటాం కదా, అలాంటిది ఒక్క 3 రోజులు మనం ఈ యొక్క పరిహారాన్ని చేయటం వలన మన జీవితంలో పోయేదంటూ ఏదీ ఉండదు. తిరిగి సంతోషం కోసం సంతోషంగా నవ్వుకుంటూ ఆనందంగా ఎవరైతే పరిహారాన్ని చేస్తారో ఖచ్చితంగా వారి జీవితంలో ఊహించని మార్పు అనేది వాళ్ళకి కలుగుతుందనమాట. అయితే దీనిని ఉదయం పూట చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఎర్లీ మార్నింగే చేయండి. మనం చేసేటప్పుడు మన యొక్క మైండ్ అనేది ప్రశాంతంగా ఉండాలి. ఎటువంటి వేరే ఆలోచనలు అనేవి ఉండకూడదు, అలజడి అనేది ఉండకూడదనమాట. పీస్ ఆఫ్ మైండ్తో మీరు ఈ మంత్రాన్ని జపిస్తున్నారు అంటే మీరు అందులో ఐక్యమైపోయి ఉన్నట్లుగా భావిస్తూ మీరు మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అయితే మీరు ఎవరి గురించి అయితే మంత్రాన్ని జపించాలి అనుకుంటున్నారో వారిని మనసులో తలుచుకోండి. అంటే మీ భార్యాభర్తలు కనుక అయినడితే ఇంతకు ముందు అంటే విడిపోకముందు ఎంత సంతోషంగా గడిపారు, ఎంత ఆనందంగా గడిపారు, ఎలాంటి సందర్భాల్లో మీరు విడిపోవలసి వచ్చింది, మళ్ళీ తిరిగి కలుసుకుంటున్నందుకు కాను ఈ విశ్వానికి కృతజ్ఞతలు అనేది తెలియచేసుకుంటూ మీరు గడిపినటువంటి ఆనంద క్షణాలు అనేటువంటివి మళ్ళీ మళ్ళీ మైండ్లో రివైజ్ చేసుకుంటూ మీరు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుందన్నమాట. అలా ఒక 2 నిమిషాల పాటు మీ మైండ్లో మీరు కలిసి సంతోషంగా ఉన్నటువంటి వాటిని ఇమాజిన్ చేసుకున్న తర్వాత ఒక కుడి చేతిలో ఒక పిడికెడు ఉప్పు అనేది తీసుకోండి. పిడికెడు అంటే నిండుగా కూడా అవసరం లేదండి, కొద్దిగా ఒక స్పూన్ వరకు రాళ్ల ఉప్పు. ఖచ్చితంగా దీనికి సాల్ట్ లాంటిది అస్సలు యూజ్ చేయవద్దు. దొడ్డు ఉప్పు అంటే దొరుకుతుందండి, కళ్ళు ఉప్పు అన్న రాళ్ల ఉప్పు అన్నా కూడా ఒకటే మనకి రాక్ సాల్ట్. ఆ రాక్ సాల్ట్ అనేది ఒక్క స్పూను మీ అరచేతిలోనికి తీసుకోండి. కుడి చేతితో మీరు ఆ ఉప్పుని పట్టుకోండి. పట్టుకొని గట్టిగా పిడికిలి అనేది బిగించండి. బిగించిన తరువాత మీరు ఎవరితో అయితే తిరిగి కలుసుకోవాలి అనుకుంటున్నారో, మళ్ళీ ఎవరితో జీవితాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్నారో, మీరు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో, మీ అన్నదమ్ములు తోడబుట్టిన వాళ్ళని మైండ్లో మళ్ళీ ఇమాజిన్ చేసుకుంటూ వారి పేరు అనేది ఒక 3 సార్లు కానీ 5 సార్లు కానీ పలకండి. ఈ పలకటం అనే ప్రాసెస్ అంతా కూడా మీ కుడి చేతిలో ఉప్పు అనేది పట్టుకొని మీరు ఈ యొక్క పేరుని తలుచుకోండి. తలుచుకున్న తరువాత మంత్రాన్ని మీ గుప్పిడే అనేది పిడికిలి గట్టిగా బిగించి మీ హృదయానికి దగ్గరగా పెట్టుకొని మీకు స్క్రీన్ పైన ఇవ్వబోయేటువంటి ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించవలసి ఉంటుందన్నమాట. మంత్రాన్ని మీరు చదవటం కష్టంగా ఉంది అంటే పేపర్ పైన రాసుకుని నెమ్మదిగా అయినా చదవండి. తప్పులు అనేది పోకుండా నెమ్మదిగా చదువుతూ మీరు ఈ మంత్రాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. అలా జపించిన తరువాత మీ పిడికిలి అనేది ఓపెన్ చేసి 3 సార్లు మీ నోటితో ఉఫ్ ఉఫ్ అని ఊదండి. ఆ ఉప్పు మీదగా ఊదాలన్నమాట. అలా చేసిన తరువాత ఈ ఉప్పు అనేది మీరు మీ యొక్క తల చుట్టూ 3 సార్లు తిప్పుకొని బయట ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. తల చుట్టూ తిప్పుకోకపోయినా పర్వాలేదండి, అంటే తల కింద పెట్టుకొని పడుకోవాలి. అలా పెట్టుకోవటం ఇష్టం లేని వాళ్ళు తిప్పి అయినా పడేయవచ్చు అన్నమాట. అయితే మీరు 3 సార్లు ఊదిన తర్వాత తిరిగి మళ్ళీ మేము కలిసిపోయాము అని ఇమాజిన్ చేసుకొని ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి బయట ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయండి. మీరు ఉప్పు చేతితో పట్టుకున్న తర్వాత జపించవలసిన మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు స్క్రీన్ పైన మీకు స్క్రోల్ చేస్తున్నాను. ఒకసారి చదివి కూడా వినిపిస్తాను. మీరు కూడా తప్పులు అనేది పోకుండా జపించండి. ఓం భగవతే భాగం భాగీదేవి ప్రియాయే వశీకరణం వశం స్వాహా. ఖచ్చితంగా ఈ దైవానుగ్రహంతో మీరు కోరుకున్నటువంటి వ్యక్తి మీ వశం అవటం కోసం పవర్ఫుల్ వశీకరణ మంత్రం అన్నమాట. ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ పరిహారాన్ని చేస్తారో ఖచ్చితంగా వారికి ఈ యొక్క వశీకరణం అనేది పనిచేస్తుంది. 3 రోజులు ప్రయత్నించారంటే 4వ రోజులో మీరు కోరుకున్నటువంటి ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో కలిసి ఆనందంగా జీవించటానికి మీకు ఒక మంచి దారి అనేది దొరుకుతుంది. కాబట్టి ఈరోజు ఎప్పుడు ఈ ఎప్పుడు ఈ వీడియో చూస్తే అప్పుడే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఎక్కువగా రాత్రి పడుకోబోయే ముందుగా చేయటానికి ప్రయత్నం చేయండి. 100% ఫలితం.